హాయ్ అండి ముందుగా పోలీస్ వారికి చాలా థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ టు ద పోలీస్ ఫార్ ఫార్ హెల్పింగ్ అస్ అవుట్ అండ్ వచ్చిన మీడియా వారికి అండ్ గెస్ట్కి అండ్ ఫ్యాన్స్ అందరికి కూడా చాలా థ్యాంక్స్ ఫస్ట్ ఐ డౌట్ స్టార్ట్ విత్ మా సినిమా ఆర్ట్ డైరెక్టర్ రామ్ కుమార్ గారు అండ్ సినిమాకి ఫస్ట్ టైం మీటింగ్ చేసిన కోటి గారు అండ్ డిఓపి సాయి శ్రీరామ్ గారు ఈ ముగ్గురు సినిమాకి చాలా చాలా బాగా చేశారండి దర్ బెస్ట్ ఎఫర్ట్స్ అండ్ సినిమాకి చేసిన మా జి ప్రకాష్ గారు ఇదే వండర్ఫుల్ మ్యూజిక్ వండర్ఫుల్ సాంగ్స్ ఆల్రెడీ వన్ మోర్ టైమ్ సాంగ్ అండ్ సర్ప్రైజ్ సాంగ్ చాలా పెద్ద హిట్స్ అయ్యాయి అండ్ సినిమాకి బీజిఎం చాలా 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 బాగా ఇచ్చాడు రేపు ట్వంటీ ఇయర్ చూసాక మీరే అంటారు అండ్ తర్వాత మా సినిమా ఆర్టిస్టు కో ఆర్టిస్టులు ఆర్పి గారు కిషోర్ గారు మిర్చి కిరణ్ గారు అండ్ ఇంకా మిగతా అందరి ఆర్టిస్టు కూడా థ్యాంక్ యూ వెరీ మచ్ ఫార్ సపోర్టింగ్ మీ అండ్ సినిమా గురించి నేను ఆల్రెడీ నేను చాలా మాట్లాడాను నా ముందు ఈవెంట్స్లో సినిమా అది ఇది అని సో ఇప్పుడు అవన్నీ పక్కన పెట్టేసి ఒకటే చెప్తాయంటే సినిమా గురించి ఐఎమ్ వెరీ వెరీ కాన్ఫిడెంట్ సో ఇది మార్చ్ ట్వంటీ ఎయిత్ మీరు చూస్తారు అండ్ నెక్స్ట్ వచ్చేసి లీలా లీలాకి నాకు ఇది సెకండ్ మూవీ అండ్ సో ఫస్ట్ సెకండ్ ఫస్ట్ మూవీ ఆడలేదు సో ఈ సినిమా డెఫినెట్గా ఆడుతుంది అండ్ మా ఇద్దరు హిట్ ప్లేయర్ని మళ్ళీ ఈ సినిమాతో నాకు ప్రూవ్ అవుతుంది అండ్ ఈ సినిమాలో షడ్ ఇడ్ అైస్ కామిక్ రోల్ సో షీ ఈస్ గోయింగ్ టు ఎంటర్టైన్ యూ ఆల్ ఐఎమ్ ష్యూర్ దాట్ యూ ఆల్ ఆర్ గోయింగ్ టు లవ్ అ క్యారెక్టర్ అండ్ ఐ కాంట్ వెయిట్ వర్క్ విత్ హర్ మోర్ అగైన్ ద ఫ్యూచర్ అండ్ అండ్ ఆ సినిమాలో వచ్చిన ఇంపాక్ట్ ప్లేయర్ లాగా వచ్చిన కేతికా శర్మ సర్ప్రైజ్ సాంగ్ ఎంత బాగుందో తన ప్రజెన్స్తోని ఆ సాంగ్ని ఇంకా అందంగా చేసింది తన ప్రజెన్స్తో తన స్టెప్స్తోని ఆ సాంగ్ని ఒక రేంజ్ రేంజ్లో తీసుకెళ్ళింది ఆ సాంగ్ థియేటర్లో ఎప్పుడు వచ్చినా కూడా అసలు థియేటర్లో చాలా బాగుంటుంది ఆ సాంగ్ అండ్ పీపుల్ విల్ గో బ్ ఫోర్ ఫర్ డా డ్యాన్స్ మూవ్స్ అండ్ నెక్స్ట్ వచ్చేసి మా సినిమా ప్రొడ్యూసర్స్ అండి మైత్రి గారు మైత్రి రవి గారు అండ్ మైత్రి నవీన్ గారు ఐ స్ట్రాంగ్లీ బిలీవ్ ఒక సినిమాకి యాక్చువల్ రియల్ హీరోస్ ఆర్ ద ప్రొడ్యూసర్స్ డబ్బు వాళ్ళది వాళ్ళు లేకుంటే మేము లేము ఈ స్టేజ్ లేదు మాకు మాకు మీ లాంటి ఫ్యాన్స్ ఉండరు సో రవి గారు నవీన్ గారు వాళ్ళు చెప్పాలంటే మైత్రి ఇవాళ ఇండియాలో ద టాప్ ప్రొడక్షన్ హౌస్ దే ప్రూ ఇట్ విత్ పుష్ప టూ అండ్ పుష్ప అండ్ టూ ఇయర్స్ బ్యాక్ త్రీ ఇయర్స్ బ్యాక్ సంక్రాంతికి ఇద్దరు పెద్ద స్టార్లతోని బాగా ఇష్టం గారు చిరంజీవి గారు వాళ్ళతోని వీరసింహారెడ్డి అండ్ వాళ్ళదేరి వీరయ్య వన్ డే గ్యాప్ రిలీజ్ చేసి రెండు సినిమాలు బ్లాక్ బస్టర్స్ కొట్టిన ఘనత వాళ్ళదే అండ్ ఇంకోటి ఇప్పుడు ఈ సినిమా స్టార్ మార్చ్ ట్వంటీ ఎయిత్ మళ్ళీ ఏప్రిల్ టెన్త్న హిందీలో జాట్ తమిళ్లో గుడ్ బై అండ్ మలయాళం కూడా ఇంకో సినిమా ఉంటుంది ఏదో చిన్నది ఏదో సో ఇన్ స్టాన్ ఆఫ్ ట్వెల్వ్ డేస్లో దే ఆర్ రిలీజింగ్ ఫోర్ బిగ్ ఫిల్మ్స్ సో ఆ క్రెడిట్ మళ్ళీ మీదే అండి మళ్ళీ మీకు మీకు ఇది ఒక మళ్ళీ మీకు ఇది ఒక రికార్డు అండ్ సారీ అండి మా సినిమా చేసిన మా లిరిసిస్టులు మా లిరిసిస్ట్ సారీ కాసేవ్ స్వామి గారు అండ్ చంద్రబోస్ గారు థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యూర్ ఫర్ యుర్ లవ్లీ ఫర్ యూర్ లవ్లీ వర్డ్స్ అండి అండ్ మైతి రవి నవీన్ గారు ఈ సినిమాకి వీళ్ళు లేకుండా ఈ సినిమాని ఎవరు ఇంత భారీగా తీసేవాళ్ళు కాదు వాళ్ళ నమ్మకం ఈ సినిమా మీద రేపు స్క్రీన్లో ప్రతి పైసా మీకు కనిపిస్తుంది ఈ సినిమా వాళ్ళ కోసమైన చిన్న పెద్ద హిట్టే వాళ్ళకి రూపాయికి రూపాయి వెళ్ళి కావాలని కోరుకుంటున్నాను అండ్ థ్యాంక్ యూ సార్ మైత్రి దిస్ నాకు మీద ఫస్ట్ సినిమా బట్ ఐ ఫీల్ లైక్ హోమ్ బ్యానర్ ఎందుకంటే నాకే నాకు అలకొచ్చిన మా రవి గారి ఫోన్ చేసి ఆయనతో ఫోన్లో పోట్లాడుతుంటాను ఏమొచ్చిన సో ఐ ఫీల్ లైక్ ఫ్యామిలీ ఫ్యామిలీ అంటేనే వి టాక్ లైక్ దట్ సో ఐఎమ్ సో హ్యాపీ టు వర్క్ విత్ ది బ్యానర్ అండి అండ్ నెక్స్ట్ మా డైరెక్టర్ వెంకీ నాకు దేవుడిచ్చిన తమ్ముడండి అండ్ వెంకీ గురించి నేను ఇప్పుడు యాజ్ అ డైరెక్టర్ మాట్లాడును ఎందుకంటే సినిమా విల్ స్పీక్ అండ్ వెంకీ చోట చెప్తాను తనకి నా మీద ఎంత లవ్ ఉందో నా మీద ఆ లవ్ని ఈ సినిమా చూపించాడు అది మార్చ్ ట్వంటీ ఎయిత్న యుల్ విట్నెస్ ఇట్ ఈ సినిమా రిలీజ్ తర్వాత నెక్స్ట్ ఇయర్ వచ్చే ప్రతి అవార్డు ఐఫా సైమా వెళితే ఆస్కర్ అవార్డు అన్నీ కూడా కాదు వచ్చేది మా వెంకీ కుదుర్లాకి యాజ్ అన్ యాక్టర్ యాక్టర్ ఎందుకంటే మధ్య రీల్స్లో బాగాస్తుంది యాక్టింగ్ ఇన్స్టా రీల్స్లో ప్రోమోస్ అన్నిట్లో యాక్టింగ్ చాలా బాగా ఇస్తాడు సో యాక్టర్గా అవార్డు వచ్చేది మా వెంకీకి సో థ్యాంక్ యూ వెంకీ దిస్ ఆర్ సెకండ్ ఫిల్మ్ అండ్ నెక్స్ట్ త్వరలోనే ఇంకో మన థర్డ్ సమోట్ చేయాలి అది ఇంకా పెద్ద ఎక్ట్ అవ్వాలి అండ్ లాస్ట్ బట్ నాట్ ద లీస్ట్ ద లెజెండ్ డేవిడ్ వార్నర్ మా థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ ఫర్ డూయింగ్ దిస్ ఫిలిం విత్ యోర్ ప్రెజెన్స్ దిస్ టు అదర్ లెవెల్ సో థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ అండ్ వార్నర్ గారు తన తను క్రికెటింగ్ ఫీల్డ్లో ఆ ఫీల్డ్లో ఎలా అయితే ఎంత ఉత్సాహంగా ఉంటారో ఎంత చాలా బాగా ఆడతారు గేమ్ని అలాగే ఈ సినిమా ఫీల్డ్లో కూడా అంతే ఉత్సాహంగా ఆడడానికి వస్తున్నాడు మాస్టర్ స్టేట్ తన క్యామి చిన్నదైనా కూడా ఇట్ బి వెరీ ఇంపాక్ట్ఫుల్ సినిమాని ఒక హైకి సినిమాని తీసుకెళ్తుంది సార్ యు మైట్ బి అ లెజెండ్ టు ద వరల్డ్ బట్ ఫర్ తెలుగు యుర్ ఆల్వేస్ డేవిడ్ బై ఆర్ వార్నర్ మావా సో యుర్ యు ఆర్ సో థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ ఫర్ యూర్ సో మచ్